అందరికీ నమస్కారం. కథ మధురమైన రేయిలో. విశాల్ చంద్రిక చుబుకం పట్టి తలపైకెత్తాడు. వెచ్చని భర్త స్పర్శ ఆమె మెదడుకు చేరి శరీరమంతా నులివెచ్చని ప్రకంపనలతో కంపించసాగింది. ఆమె చేతిలో పాల గ్లాస్ అందుకుని ఆమె చేత ముందుగా కొంచెం తాగించి మిగిలినవి తను తాగి గ్లాస్ టీపాయ్ మీద పెట్టి ఆమె రెండు భుజాలు పట్టుకుని దగ్గరకు లాక్కుని ఆమె కనురెప్పలపై తమకంగా చుంబించాడు. మెత్తని పువ్వుతో అదుముతుంటే దాని చుట్టూ ఉన్న రక్షక బటావలి చురుకు చురుకుమని నెమ్మదిగా గుచ్చుకుంటున్నట్టుగా అతని లేత గులాబీ రంగు పై పెదవిపై అందమైన జలగాలాంటి మీసకట్టు ఆమె కనుబొమ్మలను ముద్దాడింది. నేను తీసిపోయానా అన్నట్టుగా ఆ అందమైన భావానికి ఆమె అతని చేతిలో శృతి చేసిన వీణలా ఒదిగిపోయింది. వివసురాలే ఆవేశంగా విడుస్తున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అనుగుణంగా ఆమె మత్తుగా మూసుకున్న ఆల్చిప్ప కనురెప్పలను పైకెత్తింది. చంద్ర, ఈరోజు మనం? ఆమె ప్రశ్నార్థకంగా చూసింది. అతను ఒక క్షణం తడబడ్డాడు. నాకు నీ సహకారం కావాలి. ఏ విధంగా? అతను ఒక్క క్షణం ఆమెను విడిచి దూరంగా నిలబడ్డాడు. తనకు కొద్ది దూరంలో తెల్లని గ్లాస్గో పంచే తెల్లని సిల్క్ లాల్చీలోంచి కనిపిస్తున్న రోమాంచితమైన అతని కండలు తిరిగిన శరీరాన్ని ఆమె కింద నుంచి పై వరకు పరిశీలించింది. తనెంతటి అదృష్టవంతురాలు! అతనితో పోలిస్తే తను ఛాయ తక్కువే. ఇద్దరూ పక్కపక్కన నిలబడితే అందరి దృష్టి తనకన్నా అతని మీదే ఎక్కువ నిలబడి ఈ మొహానికి ఎంత అందమైన మొగుడా అన్న ఈర్షభావంతో తన వైపు తిరగడం తాను గమనిస్తూనే ఉంది. ఎంతలో ఎంత ప్రమాదం తప్పింది. తను ఏమాత్రం అజాగ్రత్తగా ఏమరపాటుగా ఉన్నా తనను కాటువేయబోయిన గోముఖ వ్యాఘ్రం లాంటి శరత్ నుంచి సరైన సమయంలో తనను రక్షించి బంగారం లాంటి విశాల్ తను చేసుకోవడానికి ఒప్పించేలా చేసిన అక్కరుణం తను ఏ జన్మాన తీర్చుకోగలదు? రెండేళ్లుగా తమ పక్కనే ఉంటున్నా ఏనాడూ తన్ను అతను పట్టించుకున్నట్టు లేదు. తను అతన్ని పట్టించుకునే అవకాశం లేదు. శరత్తో ప్రేమలో పడిపోవడం వల్ల అతని ప్రేమంతా మోసమని తెలిసిన క్షణాన తను ఎంతటి వ్యధకు గురైందో దాని నుంచి తేరుకోకముందే విశాల్తో అనుకోని రీతిలో తన వివాహం జరిగింది. ఈ విషయాలన్నీ తెలిసి కూడా తనని ఒక్క ప్రశ్న అయినా వేయని అలాంటి విషయాల మీద తనకు అపనమ్మకమా? నేనంటే నమ్మకమో కాదో చెప్పడానికి అంతగా ఆలోచించాలా చంద్రిక? ఉలిక్కిపడిన చంద్రిక తలెత్తింది. విశాల్ రెండు చేతులు కట్టుకుని శరీరపు బరువును ఒక కాలు మీద నిలబెట్టి రెండో కాలు కదుపుతూ కొంటిగా చూస్తున్నాడు. అబ్బే లేదండి, మొదటి రాత్రి ప్రతి దంపతుల జీవితంలో మధురమైన రాత్రి. అందుకే మనం ఈ రాత్రి కలవకూడదని నా ఉద్దేశం. ఏమంటావ్? నెత్తిన పిడుగుపడ్డట్టయింది చంద్రికకు. ఏం, మీ ఆరోగ్యం బాగాలేదా? మీరు సంసారానికి పనికిరారా? లేదా నేను మీకు నచ్చలేదా? కంగారుగా అడిగింది. ఆడపిల్లగా నీకు అనుమానాలు రావడం సహజం. కానీ రేపు సత్యనారాయణ వ్రతం అయ్యాక రాత్రి మన ఇంట్లో కలుద్దాం. ఇది పెద్దలు నిర్ణయించిన ముహూర్తమండి. అటువంటి సమయంలో భార్యాభర్తలు కలిస్తే వారి సంసారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుందట.
అంతకన్నా మంచి ముహూర్తం నేను పెట్టించాను. నీకన్నా నాకు ఈ ముహూర్తాల మీద చాలా నమ్మకం ఎక్కువ. ఆ పైన నీ ఇష్టం. ఇష్టం లేకుండా ఎవరి చేత ఏ పని చేయించలేం. ఒకవేళ జరిగినా అది యాంత్రికం అవుతుందే తప్ప మనస్ఫూర్తిగా జరిగే అనురాగ సంగమం కాదు. ఏమంటావ్? మరి మరి ఉదయం లేచాక అమ్మ అడిగితే? అతను అమాంతం ఆమె గలసీమపై వేసిన గాఢమైన చుంబన ప్రక్రియకి అక్కడి గాలి ఆమె శరీర పరిమళాలు మోసుకుంటూ దూరంగా పారిపోయింది. అమ్మయ్య, ఒప్పుకున్నావన్నమాట. అయితే సరే, మిగతా కథ నేను నడిపిస్తాను చూడు. ఎలా? ఇలా అంటూ అతను పనిలో మునిగిపోయాడు. స్వీట్స్ ఉన్న టీపాయిని ముందుకు లాక్కుని మంచం మీద బాసిమఠం వేసుకుని కూర్చున్నాడు విశాల్. ఆమెను దగ్గరగా రమ్మన్నాడు. రకరకాల స్వీట్స్ అన్నీ సగం సగం తిని కొన్ని ఆమెకు పెట్టాడు. అందమైన పక్కను చిందరవందర చేశాడు. ఆ తర్వాత పందిరి మంచానికి కట్టిన మాలలు తెంపి మంచంపై గదిలో అక్కడక్కడ చల్లాడు. ఆమె నుదుట సింధూరాన్ని చెరిగినట్టుగా కొద్దిగా పక్కకు చెరిపి జుట్టు చెదిరినట్టుగా చేశాడు. నీలం బుటా తెల్లని కాటన్ చీరలో ఉన్న ఆమెను అమాంతం వాటేసుకుని మంచంపై అటు ఇటు డొల్లించాడు. తనలోని శక్తి ఉత్తేజితమవుతుందని గ్రహించిన విశాల్ అలసటగా చంద్రిక నడుం చుట్టూ చేయివేసి బోల్లా పడుకుని ఆమె గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు. నెమ్మదిగా అన్నాడు, ఇలా నిన్ను రెచ్చగొట్టి పడుకుంటున్నానని అనుకుంటే నన్ను క్షమించు చంద్రిక. మనం మనస్ఫూర్తిగా కలిసిన రోజున నా పూర్తి ఆంతర్యం నీకు అర్థమై నేను ఇలా ఎందుకు ప్రవర్తించానో తెలుస్తుంది. అంతవరకు ప్లీజ్. అతడు ఆమెను మరింత దగ్గరగా పొదువుకుని మరో మాటకు అవకాశం లేకుండా గాఢ నిద్రలోకి జారిపోయాడు. అతని వీపుపై చేతులు వేసి నిమురుతూ ఉండిపోయిన చంద్రిక కళ్లల్లో గిరున నీళ్లు తిరిగి కంటి కొలుకుల నుండి జారిపోతుండగానే ఆమె నిద్రలోకి జారుకుంది. ఆమె నిద్రలోకి జారుకుందని గమనించిన విశాల్ లేచి ఆమె కన్నీటి చారికలను చూసి జాలిగా అనుకున్నాడు. సారీ చంద్ర, ఇంతకు మించిన అద్భుతమైన రాత్రిని నీకు జీవితాంతపు జ్ఞాపకంగా ఇవ్వాలన్నదే నా ఉద్దేశం. ఈ రోజుకు నన్ను క్షమించు. అయితే అవి ఆమెకు తాను లభించానన్న భావన తాలూకు ఆనంద బాష్పాలని అతనికి తెలియదు. మరుసటి రోజు విశాల్ ఇంట్లో ఉదయం పవిత్ర వాతావరణంలో బంధుమిత్రులందరి సమక్షంలో సత్యనారాయణ వ్రతం, సాయంత్రం రిసెప్షన్ జరిగాయి. మనుగునుపులకు చంద్రికతో పాటు ఆమె అక్కయ్య చెల్లెలు వచ్చారు. ఉదయం వ్రతం పూర్తయ్యాక భోజనం చేసి స్నేహితులతో బయటికి వెళ్ళిపోయిన విశాల్ సాయంత్రం రిసెప్షన్ సమయానికి వచ్చాడు. రిసెప్షన్కు చంద్రికను తయారు చేయసాగారు అక్క వైష్ణవి, చెల్లెలు శ్రావణి. చంద్రికకు సాయంత్రం అవుతున్న కొద్దీ కంగారు మొదలైంది. ఫ్యాన్ తిరుగుతున్న చెల్లికి చెమటలు పట్టడం చూసి వైష్ణవి అడిగింది ఆరాటంగా, ఏమిటి చంద్ర, ఏమైందే? అక్క బేలగా భుజం మీద తలవాల్చేసి ఏడ్చేసింది చంద్రిక. తప్పమ్మా, ఇలాంటి పరిస్థితి ప్రతి ఆడపిల్ల జీవితంలోనూ వచ్చేదే. అందులో ఈ మూడు నిద్రల కార్యక్రమం ఉందే, అది భార్యాభర్తలు ఎటువంటి ప్రదేశంలో అయినా కొత్త అనేది లేకుండా, అరమరికలు లేకుండా ఒకరి మనసులో ఒకరు ప్రేమానురాగాల బీజాలు వేసుకుని నమ్మకమనే పాదు కట్టుకుని కాలం తీగ ఆధారం చేసుకుని అల్లుకుపోవడమే జీవితం. ఈ 3 రోజులు కొత్త పెళ్లి కూతురు కంట తడి పెట్టకూడదు. ఒకవేళ పెట్టే పరిస్థితి వచ్చినా ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపడనివ్వకూడదు. విశాల్ దొరకడం నిజంగా నీ అదృష్టం.
ఏం అదృష్టంలే అక్కా, రెంటికి చెడ్డ రేవళ్ళ అయింది నా బ్రతుకు అందామనుకుంది. పోనీ అక్కకు మొదటి రాత్రి గురించి చెప్పేస్తే? విశాల్ తన పట్ల ఎంతో నమ్మకంతో వ్యవహరించాడు. అయితే అటువంటి అద్భుతమైన మొదటి రాత్రిని ఎందుకు వృధా చేశాడో తనకి ఇప్పటికీ అందుబట్టడం లేదు. ఆ మరుసటి ఉదయం తల్లి తన్ని గుచ్చి గుచ్చి అడుగుతున్న ప్రశ్నలు విని సిగ్గుతో చితికి పారిపోయింది. అందుకే కాబోలు అమ్మ కళ్ళల్లో అద్భుతమైన సంతృప్తి ఆ రోజంతా. ఆడదాని జీవితానికి సార్థకత అదేనమ్మా అన్నట్లుగా వైష్ణవి చంద్రిక ముఖం శుభ్రంగా తడిగుడ్డతో తుడిచి ఓపికగా ఆకర్షణీయంగా తయారుచేసింది. రిసెప్షన్కి చాలామందే రావడంతో భోజనాలు అన్నీ అయ్యేసరికి రాత్రి 11 గంటలు దాటిపోయింది. దంపతులిద్దరూ వెండిపళ్ళెంలో కలిసి భోజనం చేశాక వైష్ణవి చంద్రికని తీసుకెళ్లి గోరువెచ్చని నీటితో స్నానం చేయించి శోభనపు గదిలోకి పంపింది. గదిలో అడుగుపెట్టిన చంద్రిక స్థాణువులా అయిపోయింది. రిసెప్షన్లో బాగా అలసిపోయాడేమో నడుం పీక్కుపోయి విశాల్ మంచానికి అడ్డంగా పడుకుని గాఢనిద్రలో ఉన్నాడు. అతని పక్కనే ఒదిగిన చంద్రికకు కూడా ఒక్కసారిగా నీరసం నిస్త్రాణ ఆవరించడంతో ఎప్పుడు నిద్ర పట్టిందో ఆమెకే తెలియనంతగా గాఢనిద్రలోకి జారుకుంది. అలా వారి జీవితంలో రెండవ రాత్రి వెనక్కి వెళ్ళిపోయింది. ఉదయం లేస్తూనే విశాల్ కోసం ఇల్లంతా వెతికింది చంద్రిక. ఏమైనా సరే ఈవేళ విశాల్ని దూరంగా తీసుకెళ్లి విషయం తేల్చేయాలి అని నిర్ణయించుకుంది. ఆమె ఆరాటం చూసి వైష్ణవి అడిగింది, పొద్దున్నే మీ ఆయనతో నీకేం పని? అమ్మ నీకేం చెప్పింది? అతన్ని నీ కొంగుని ముడేసుకోవే అంటే నువ్వు లేస్తూనే అతని కోసం వెంటపడేలా చేసుకున్నాడన్నమాట మీ ఆయన. అదేనే నిజమైన మగవాడి లక్షణం. అందుకే అన్నమాట సాయంత్రానికల్లా కారిచ్చి పంపిస్తాను, అక్కడికి పంపించేయమన్నాడు. అక్కడికా? ఎక్కడికక్కా? ఉదయం లేస్తూనే ఇంకా చాలా పని ఉండిపోయింది, వెళ్ళి దగ్గరుండి పూర్తి చేయించాలి. సాయంత్రానికల్లా మీ చెల్లిని తయారు చేసి పంపించేయండి వదినగారు అని చెప్పేసి మరీ వెళ్ళాడే మరిదిగారు అంది వైష్ణవి చెల్లిని ఆట పట్టిస్తూ. అబ్బబ్బా, ఎక్కడికే అక్కా? వెళ్ళాక నీకే తెలుస్తుందిలే. విశాల్ నాకు అన్నీ చెప్పాళ్లే. ఎంతో బెట్టు చేసి ఏడిపించి ఏడిపించి వదిలావట మీ ఆయన్ని. అమ్మో, నువ్వు పైకి కనిపించవు కదే. చంద్రిక అక్కగాన్ని కొరకరా చూసి వెళ్ళిపోయింది. అనుక్షణం తొలిరాత్రి విశాల్ చేసిన పనులు రీల్లా గుర్తుకు వస్తూనే ఉన్నాయి. సాయంత్రం వరకు అన్యమనస్కంగా గడిపిన ఆమె అక్కగారి బలవంతాన లేచి తయారైంది. సరిగ్గా 6 గంటలకు టాక్సీ వచ్చేసింది. టాక్సీ ఎక్కుతూ అంది చంద్రిక. నాకెందుకో భయంగా ఉందక్కా, నువ్వు తోడు రారాదు? భలే దానివే. విశాల్ ఏ ప్రోగ్రాం వేశాడో, మీ మధ్య నేనెందుకు పానకంలో పుడకలా? మరో మాటకు అవకాశం ఇవ్వకుండా టాక్సీ ముందుకు కదిలింది. పావుగంటసేపు ప్రయాణంలో పుచ్చపువ్వులాంటి వెన్నెలను వెదజల్లుతూ ఆకాశంలో రారాజులా వెలుగులు చిమ్ముతున్న రేరాజుని చూస్తుండగానే కారు అందమైన తోటలో ప్రవేశించి విశాలమైన డాబా ముందు ఆగింది. సాయి నర్సరీ గార్డెన్స్ సుస్వాగతం అన్న బోర్డు ఎదురుగా మెరుస్తుంది. చంద్రునితో పోటీ పడుతున్నట్టుగా మగసిన్ని ప్రతిబింబిస్తున్న చెయ్యి హ్యాండిల్ మీద వేసి డోర్ తెరిచి పట్టుకున్న విశాల్ని చూస్తూనే ఆమె మనసు దూదిపింజలా మారిపోయింది. రాజా, టాక్సీ ఇంటికి తీసుకుపోయి ఉదయమే తీసుకురా. ఈ రాత్రికి మేము ఇక్కడే ఉంటాం. వాచ్మెన్ని గేట్కి తాళం వేసేసి అవుట్ హౌస్కు వెళ్ళిపోమ్మను. డ్రైవర్కి చెప్పి పంపేసి పరిమళాలు వెదజల్లుతున్న ఆ భవనంలోకి చంద్రిక చేయి పట్టుకుని అడుగుపెట్టాడు విశాల్. వెంటనే వీధి తలుపు వేసేశాడు. అలా ఇంట్లో వెలుగుతున్న అన్ని దీపాలు ఒక్కొక్కటి ఆఫ్ చేసుకుంటూ డాబా మీదకు తీసుకువచ్చాడు చంద్రికను.